అమ్మో 7 అయిపోతుంది టైం. టిఫిన్ చేయాలి, ఇంకా లంచ్కి స్నాక్స్కి ఏమన్నా చేయాలి. ఇంకా దోశ చేసేస్తున్నా ఈరోజైతే లంచ్కి. ఫస్ట్ ఇట్లా పెంక పైన ఆనియన్ తోటి ఇట్లా ఆయిల్ రుద్దుకుంటే దోశ మంచిగా వస్తుంది. దోశ అందరు ఎట్లా చేస్తారు? నేనైతే దోశలో మినప్పప్పు, శనగపప్పు, మెంతులు, అటుకులు వేసి రుబ్బుతాను దోశని. పిండిని రుబ్బిన తర్వాత నైట్ అంతా బయటనే పెడతా, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా మంచిగా మాగుతుంది, కలర్ కూడా బాగా వస్తుంది, హోటల్ స్టైల్లో వస్తుంది దోశ, సూపర్గా ఉంటుంది. మీరు ఎట్లా చేస్తారు దోశ? ఇట్లానే చేస్తారా? అన్నట్టు మర్చిపోయినా అందరికీ గుడ్ మార్నింగ్. ఇది మార్నింగ్ వ్లాగ్. చూస్తున్నారా వీడియోస్ అందరూ? చూడండి, బాగుంటాయి. చూస్తుంటేనే ఎవరికైనా నచ్చుతాయి కదా అట్లా. అందరికీ గుడ్ మార్నింగ్. చూస్తున్నారా వీడియోస్ ఎట్లా ఉన్నాయి, బాగున్నాయా? చూస్తుండండి, చూస్తేనే ఎవరికైనా నచ్చుతాయి కదా. అట్లాగే వీడియోస్ చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. మీ వీడియోస్ అట్లాగే చూస్తూ ఉండండి. బాయ్. దోశ నేను ఎన్లో వేస్తున్నా కనిపిస్తుందా మీకు? డిష్ ప్యాన్లో వేస్తున్నాను. పెంకకి మొత్తం దోశ అతుక్కపోయింది, అందుకే తీసేసినాను. ఇది పెట్టినాను ఎమర్జెన్సీ, కానీ ఇక్కడ ఉంది షింకులో అతుక్కపోయింది పెంకకు మొత్తం. ప్యాన్ చాలా పాతదైపోయింది, తెచ్చి ఒక 10 years అవుతుంది, అదే వాడుతున్నా అనమాట. ఇంకా దాని సర్వీస్ అయిపోయింది, కొత్తది తీసుకోవాలి. ఇంక ఇప్పుడు ఎమర్జెన్సీ కోసం ఇందులో చేయాల్సి వస్తుంది నాన్ స్టిక్ డిష్లో. ఇంకా దోశకి చట్నీ చేసేసుకుందాము.
మార్నింగ్ మార్నింగ్ ఎంత బాగుంటుందో నేచర్ సూపర్. ఆస్తిక్ నేచర్ కూడా బాగుంది. రెండు చేతులతో చేయాల్సి వస్తుంది పొద్దు పొద్దున, ఇంకా తప్పదు, ఏం చేస్తాం, చేయాలి. ఇవి లంచ్కి సరిపోతాయి. ఇప్పుడు తిననీకి చేయాలి పిల్లలకి, మాకు. నేనైతే ఫస్ట్ ఫస్ట్ ఇట్లానే చేసేస్తా, ఏది అందుబాటులో ఉంటే అది టిఫిన్కి. లక్షిత అయిపోయిందా? ఇంకా చాయ్ పెట్టుకోవాలా? చాయ్ చాలా ఇష్టం నాకు. చాయ్ పెట్టుకుంటే కానీ పనులు కావు. చాయ్ ఒక ఎనర్జీ అన్నమాట. బూస్ట్, హార్లిక్స్ అన్నీ చాయ్లోనే ఉంటాయి. ఇక్కడ చాయ్ అవుతుంది, నాకు ఇష్టం చాలా. పొద్దున్న లేవంగానే చాయ్ తాగితేనే ఏ పనైనా చేయగలం. అందుకని చెప్పి ఈ దోశ టిఫిన్ చేసేసినాక ఇంకా చాయ్ పెట్టినాను. చాయ్ తాగాలి ఫస్ట్. బాగుందా టేస్ట్ చట్నీ? మా ఆస్తికి చెప్తానే అది పర్ఫెక్ట్గా కుదిరినట్టు. టిఫిన్ కానీ ఏదైనా స్పెషల్ కానీ డైలీ కర్రీస్ టిఫిన్స్ ఏది చేసినా ఆస్తికి దీన్ని బాగుందంటేనే అది పర్ఫెక్ట్గా వచ్చినట్టు అర్థం. వర్క్ షీట్స్కి ప్రిపేర్ అవుతున్నారు పిల్లలు, చదువుకుంటున్నారు.
పిల్లలు నోట్లేదైనా
నువ్వు పెన్ తోటి గీయకరా, చదువు.
ఆగు, అప్పుడు అయింది చేతు పెట్టైనా సరే. దానికి ఎందుకు వెళ్తున్నా? అది ఒక స్టేట్ ఏమన్నా.
ఫోటో ఇంకా ఇద్దరిని చదివిస్తున్నట్టు.
ఓ, నువ్వేమన్నా చదివిస్తావని.
హలో అందరికీ, చూస్తున్నారా? పిల్లలు కూర్చొని చదివిస్తేనే చదువుకుంటారు, లేకపోతే సతాయిస్తారు. అందుకే నేను పక్కన కూర్చొని డైలీ ఇట్లా ట్యూషన్ చెప్తూ ఉంటాను. వాళ్ళే చదువుకుంటారు, ఇంకా నేను పక్కన కూర్చోవాల్సి వస్తుంది. ఆస్తిక్ అయితే పక్కన కూర్చొని చదివించాల్సి ఉంటుంది. లక్షిత అయితే ఆమెది ఆమెనే చదువుకుంటుంది. ఫస్ట్ అనమాట లక్షిత స్టడీస్లో. ఆస్తిక్ కూడా ఫస్టే వస్తాడు. కాకపోతే పక్కన కూర్చుంటేనే వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడుగుతారు, చెప్తాను. ఇంకా జోక్స్ చేసుకుంటా చదివిస్తాను. మరీ స్ట్రిక్ట్గా కూర్చొని చదివిస్తే పిల్లలకి భయంలో ఎక్కదు చదువు. అందుకని చెప్పి కొంచెం నవ్వుకుంటా జోక్స్ చేసుకుంటా చదివిస్తుంటా. మీరు కూడా అందరు ఇట్లాగే చదివిస్తారా మీ పిల్లల్ని? కామెంట్ చేయండి. నేను మాత్రం ఇట్లానే చదివిస్తా. కోపం వస్తే కొడతాను, మళ్ళీ జోక్స్ చేస్తా, నవ్విపిస్తా పిల్లల్ని. అట్లా కొడితే నాకే ఎట్లాగో అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ జోక్స్ చేస్తాను, నవ్విస్తాను, మళ్ళీ మామూలుగా అయిపోతారు, చదువుకుంటారు. అట్లానే ఉండాలి కదా పిల్లలతోటి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి మరి.